నమస్కారం.
అసలు ఆ కచ్చపి అంటే ఏమిటి? దేవి నిజసల్లాపం అంటే ఎలాంటిది? ఆ రెండింటి మధ్య జరిగిన సంఘటన ఏంటి?
ఆ తర్వాత దాని అసలు అంతరార్థమేంటి? ఇవన్నీ పరిశీలిద్దాం.
సరే, ఆ తల్లివాక్కు మాధుర్యం అంటే అది కేవలం తీయదానం కాదు, ఒక దివ్యమైన అనుభూతి. దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ముందుగా కచ్చపి. ఈ పదం చాలా ముఖ్యం కదా ఈ నామంలో.
అవును, చాలా ముఖ్యం. మనకు తెలిసిన గ్రంథాల ప్రకారం, అంటే అమరకోశం లాంటి వాటిలో, కచ్చపి అంటే సరస్వతీదేవి చేతిలో ఉండే వీణ అని స్పష్టంగా ఉంది.
సరస్వతీదేవి వీణ, సంగీతానికే అధిదేవత ఆమె.
హ్మ్.
మరి ఆమె వీణ అంటే మామూలుది కాదు కదా.
అస్సలు కాదు. జ్ఞానానికి, కళలకు ప్రతీకాది. ఇంకా చెప్పాలంటే వేరే ప్రసిద్ధ వీణలు కూడా ఉన్నాయి.
అలాగా?
అవును, విశ్వావసుడి వీణ బృహతి, తుంబురుడిది కళావతి, నారదుడి వీణ మహతి, అలా ఎన్నో. వాటి సరసన సరస్వతీదేవి వీణే ఈ కచ్చపి.
ఆహా, ఎంత గొప్ప వీణలు! అంటే కచ్చపి అనేది చాలా విశిష్టమైన వీణ అన్నమాట.
నిస్సందేహంగా.